హలో అండి, మధుపర్కం పేరిట బట్టలు తీసుకోవడం, అలాగే మధుపర్కాలు కట్టుకోవడం, అసలు ఈ ఆచారం వెనుక ఉన్న అర్థం ఏమిటి? మనం చూస్తూనే ఉంటామండి, పెళ్ళిళ్ళలోని పెళ్ళికొడుకు పెళ్ళికూతురు మధుపర్కాలు కట్టుకుంటారు. అయితే దాని వెనక ఉన్న ఆచారం ఏంటంటే, పాలు తేనె కలిపిన పదార్థాన్ని మధుపర్కం అంటారండి. కొన్ని ప్రాంతాల్లో పెరుగు కూడా అందులో కలుపుతారు. అయితే కన్యాదాత పెళ్ళికొడుకు కాళ్ళు కడిగి ఈ మధుపర్కాన్ని ఇవ్వడం, పెళ్ళికొడుకు దాన్ని స్వీకరించడం జరుగుతుంది. అయితే ఆ మధుపర్కం పేరిట ఆడపెళ్లి వారి నుంచి బట్టలు తీసుకోవడం అనే పద్ధతి ఎక్కడా లేదండి. దాని అర్థమే కాదు. కన్యాదాత వరుడికి కాళ్ళు కడిగి ఈ మధుపర్కాన్ని ఇవ్వడంలోని ఆంతర్యం, మధుపర్కంలో నీ పాలులాగా అందరితో కలిసి ఉండాలని, తేనెలాగా మధురంగా మాట్లాడే స్వభావం కలిగి ఉండాలని, అలాగే పెరుగులాగా చల్లని మనసు కలిగి గృహస్థుడిగా మారే వరుడు తనను తాను తీర్చిదిద్దుకోవాలనే ఉద్దేశం ఇందులో కనబడుతుంది. అసలు ఈ ఆచారం వెనుకున్న అర్థం ఇదే. అంతేగాని మధుపర్కాలు అంటే బట్టలు కట్టుకోవడం, తెల్లని వస్త్రాలు కట్టుకోవడం అనేది ఎక్కడా లేదండి.